వరంగల్ బీసీ రిజర్వేషన్కు చట్టబద్ధత కల్పించాకే స్థానిక సంస్థలకు ఎన్నికలు జరపాలని భారత రాష్ట్ర సమితి parliamentary party deputy leader, Rajya Sabha సభ్యులు వద్దిరాజు రవిచంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కామారెడ్డి బహిరంగ సభలో ఎన్నికల ప్రచారంలో మేనిఫెస్టోలో బీసీలకు ఇచ్చిన హామీ మేరకు స్థానిక సంస్థల ఎన్నికలు, విద్యా, ఉద్యోగ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అమలు చేయాల్సిందేనని ఎంపీ రవిచంద్ర స్పష్టం చేశారు. ఇందుకోసం బాధ్యత గల ప్రతిపక్షంగా తమ పార్టీ పోరాటం కొనసాగిస్తుందని, కాంగ్రెస్ పాలకులు నాయకత్వంలో మరింత ఒత్తిడి పెంచుతూనే ఉంటుందన్నారు. ఎంపీ వద్దిరాజు శాసనమండలిలో బీఆర్ఎస్ పక్ష నేత సిరికొండ మధుసూదనాచారి, సీనియర్ నాయకులు చిరుమల రాకేష్ పాల్గొన్నారు.
రాజేందర్ గారిని, డి శ్రీనివాస్ గారిని, మమ్మల్ని, బిహెచ్ మన కేశవరావు గారిని, చాలా మందిని పార్లమెంటు, ఇక్కడ శాసనసభ మండలి, శాసనసభ స్పీకర్గా అనేక పదవులు ఇచ్చి శ్రీనివాస్ గౌడ్ గారు, తర్వాత పద్మారావు గౌడ్ గారు, శ్రీనివాస్ యాదవ్ గారు, అనేక మంది బీసీలకు పదవులు ఇచ్చారు. ఇప్పుడు మీరున్న దాంట్లో పద్దెనిమిది మంది మంత్రి పదవులు కేవలం ఇప్పుడు మూడో మంత్రి పదవి ఇచ్చారు. ఇంకా ఉన్నటువంటి నాలుగు ఖచ్చితంగా మున్నూరు కాపుకు ఒక మంత్రి పదవి ఇవ్వాలి, యాదవ్ సోదరులకు ఇవ్వాలి, ముస్లిం సోదరులకు ఇవ్వాలి, లంబాడీ సోదరులకు ఇవ్వాలి. అనేక మంది ఇంకా అనేక కులాలు దాదాపు B C, S C, S T, Muslim minority ఉన్నటువంటి దీంట్లో బీసీలను మర్చిపోయారు, ముస్లింలను మర్చిపోయారు. వీళ్ళందరికీ కూడా ఇప్పుడు మంత్రి పదవుల్లో ఆ ఉన్నటువంటి కోటాను పూర్తి చేయాలని చెప్పేసి ఖచ్చితంగా బీసీల తరఫున, మా పార్టీ తరఫున మేము కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. ఇదే మా భావన. ఖచ్చితంగా దీన్ని అమలు పరచాలని చెప్పేసి నలభై రెండు శాతాన్ని ఇప్పుడు బీసీలు అమలు పరచాలని, రిజర్వేషన్ అమలు పరిచిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు పోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.